తెలుసా పచ్చి బఠానీ తింటే ఎన్ని లాభాలు ఉన్నాయో? ఇవి మనకు సంవత్సరం పొడవునా లభిస్తూ ఉంటాయండి. అందరూ ఈ పచ్చి బఠానీలను వివిధ రకాల వంటల్లో వాడుతూ ఉంటారు. కానీ వీటిని వంటల్లో వాడడం కంటే పచ్చిగా తినడం వల్ల ఎక్కువ లాభాలు ఉన్నాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. పచ్చి బఠానీలను వంద గ్రాములు తీసుకుంటే అందులో డెబ్బై నాలుగు శాతం నీరే ఉంటుంది. ఇందులో కొవ్వులు అసలు ఉండవు. ఇందులో పీచు పదార్థాలు వంద గ్రాములలో ఐదున్నర గ్రాములు ఉంటాయి. ప్రోటీన్లు ఐదున్నర గ్రాముల వరకు ఉంటాయన్నమాట. వంద గ్రాముల పచ్చి బఠానీలో ఎనభై నాలుగు క్యాలరీల శక్తి ఉంటుంది. బరువు పెరగకుండా సులభంగా డైజెషన్ అవుతాయన్నమాట. ఇవి గ్యాస్ ట్రబుల్ రానియవు. ఇవి ఫ్రెష్గా తినడం వల్ల దీంట్లో ఉన్న అమైనో యాసిడ్స్ మనకు చాలా లాభం కలిగిస్తాయన్నమాట. ఊబకాయం ఉన్న వాళ్ళు ఇవి నిరభ్యంతరంగా తినవచ్చు అన్నమాట. చిన్నపిల్లలకు కూడా ఇవి పెడితే త్వరగా డైజెషన్ అవుతాయంట. ఒకటిన్నర రెండు సంవత్సరాల పిల్లలకు కూడా వీటిని కచ్చపచ్చగా చేసి ఎక్కువసేపు ఉడికించకుండా సగం వరకు హాఫ్ బాయిల్డ్ చేసి పెడితే పిల్లలకు కూడా చాలా మంచిదంట. ఎక్కువ ప్రోటీన్స్ లభిస్తాయన్నమాట. ఇందులో ఉండే పీచు పదార్థాలు, పోషకాలు మనకు చాలా మంచివి. చాలామంది ఊబకాయం ఉన్న వాళ్ళు ఇవి తింటే బరువు పెరుగుతారు అనుకుంటారు. మిగతా డ్రై నట్స్ తిన్నట్టు ఇవి తింటే బరువు పెరగరంట. ఎండిన బఠానీలు తెచ్చి నానబెట్టి తింటే తేలికగా అరగవంటండి. కానీ పచ్చి బఠానీలు ఎప్పటికప్పుడు మనం తే మార్కెట్లో దొరుకుతాయి కదా, వాటిని తెచ్చుకుని మనంతలో మనమే ఒలుచుకొని తిన్నామంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు చాలా పోషకాలు లభిస్తాయంట. ఇవి పచ్చిగా తినడం వల్లనే ఎక్కువ లాభాలు అందుతాయని నిపుణులు చెప్తున్నారు. ఉదయం సాయంత్రం వేళలో వీటిని ఆహారంగా మనం తీసుకోవచ్చు. చాలామంది మొలకలు తీసుకుంటూ ఉంటారు. మొలకలతో పాటు ఈ పచ్చి బఠానీలను కూడా మనం ఉదయం వేళలో, సాయంత్రం వేళలో ఆహారంలో భాగంగా చేసుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. మధుమేహం ఉన్నవాళ్ళు కూడా నిరభ్యంతరంగా ఈ బఠానీ తినొచ్చు. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నవారు కూడా ఈ పచ్చి బఠానీ తినడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. ఎప్పుడైనా మనము బఠానీ మార్కెట్లో కొనేటప్పుడు పచ్చిగా కాయల్ని తెచ్చుకొని ఒలుసుకోవడమే చాలా మంచిదండి. ఒలిసి పెట్టి ప్యాక్ చేసిన బఠానీలను అస్సలు కొనొద్దు. వాటికి రంగు వేసి అమ్ముతూ ఉంటారనమాట. అవి హెల్త్కి మంచిది కాదు. అలా కాకుండా మనమే కాయల్ని తెచ్చుకొని ఇంట్లో ఒలుసుకొని ఇలా రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంచుకొని పిల్లలకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇస్తూ ఉంటే వృద్ధాప్యంలో ఉన్నవారికి కూడా ఈ పచ్చి బఠానీ తినడం వల్ల ఈజీగా డైజెషన్ అవుతుంది, ఆరోగ్యంగా ఉంటారనమాట. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.